ముందుగా కేరళ బాధితులకు సాయం చేస్తున్న వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఊరు ఊరంతా కొట్టుకుపోయినా ఒక ఇల్లు మాత్రం నిక్షేపంగా ఉంది. ఆ ఇంటాయన వేరే ఊరికి వెళ్లడం వల్ల బ్రతికిపోయాడు. తిరిగొచ్చి చూసేసరికి తన వాళ్ళెవరూ కూడా లేరు. మరి ఆయన బ్రతికినందుకు ఆనందపడాలా, అందరినీ కోల్పోయినందుకు బాధపడాలా అన్నది ఓ విషాద వార్త. మరొక వార్త, ఓ స్కూల్ పిల్ల అచ్చం ఇదే విపత్తును సూచిస్తూ వారం క్రితమే తమ స్కూల్ మ్యాగజైన్కు ఓ కథ రాసింది. కానీ ఇప్పుడు ఆ స్కూలే నామరూపాలు లేకుండా కొట్టుకుపోయింది. ఇది మరో వార్త. ఓ లేడీ ఆర్మీ ఆఫీసర్ కొన్ని గంటల్లోనే ఓ బ్రిడ్జ్ నిర్మించి వేలాది మందిని సురక్షితంగా తరలించింది. సహాయక సామాగ్రిని సమకూర్చింది. Hats off to army efforts. ఇలా Wayanad జీవిత కథలు ఒక్కొక్కటిగా వస్తూ ఉన్నాయి. అసలేం జరిగిందనే దానిపై ఇప్పుడే స్పష్టత వస్తోంది. సరిగ్గా జూలై 29 రాత్రి 12 గంటల నాటికి జోరు వాన మొదలైంది. Wayanadలోని ముండక్కై గ్రామం గాఢ నిద్రలో ఉంది. కరెంటు లేదు. ఇది వారికి సాధారణమే. కానీ రాత్రి 1 గంట ప్రాంతంలో మొదటిసారి భారీ ఫ్లాష్ ఫ్లడ్ రాళ్లు బండలతో భీకరంగా వరద వచ్చింది. అప్పుడే నదీ తీరం మొత్తం విశాలమైపోయింది. అంతే, మండక్కాయ్ తదికి కాస్త దగ్గరగా ఉన్న ఇళ్లన్నీ కూడా మొత్తం కొట్టుకుపోయాయి. ఆ తర్వాత మిగతా వారు అలర్ట్ అయ్యారు. మరికొంతమంది తమను కాపాడాలని విలేజ్ వాట్సాప్ గ్రూపుల్లో వాయిస్ మెసేజ్లు, వీడియో మెసేజ్లు పెడుతున్నారు. ఆ తర్వాత ఫోన్ సిగ్నల్స్ కూడా పనిచేయడం మానేశాయి. దీంతో ఏం జరుగుతుందో తెలియలేదు. ఇళ్ల నుంచి బయటకు వచ్చి బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. నదిని చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు దూరంగా వెళ్లిపోతే బాగుండేది. తమ వరకు వరద రాదు అనుకున్నారు. నది పక్కన కాస్త దూరంలో ఉన్న ఇళ్ల వాసులు నదిని చూస్తూ ఎలా వెళ్లాలో తెలియక ఇంట్లోనే ఉండిపోయారు. సరిగ్గా మరోసారి 4 గంటల పైన కొండచర్యలు విరిగిపడ్డాయి. వరద తీవ్రత పెరిగింది. ఈసారి ఇంకా పెద్ద రాళ్లు వరదలో కొట్టుకొని వస్తూ ఉన్నాయి. ఆ సమయానికే మిన్నాత్ అనే మహిళ తన కుటుంబాన్ని కాపాడనంటూ ఏడుస్తూ పెట్టిన వీడియో వైరల్గా మారింది. అయితే రాత్రి 1:30 వరకు ప్రభుత్వ అధికారులకు నీతూ జోజో అనే మహిళ ఫోన్ చేసి Wayanadలో భారీ కొండచర్యలు విరిగిపడ్డాయి, నది ఊహించని వేగంతో ప్రవహిస్తోంది, నేను ఇంట్లోనే ఉన్నాను, దయచేసి మా కుటుంబాన్ని కాపాడండి అని మండక్కైకి చెందిన ఆఫీసర్లకు ఆమె సమాచారం ఇచ్చారు. వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం వెళ్ళింది. ప్రభుత్వం కూడా వెంటనే ప్రత్యేక దళాలను అలర్ట్ చేసింది. కానీ ఆ ప్రాంతానికి దారులన్నీ మూసుకుపోయాయి. అయితే ఉదయం 4 గంటలకు మరోసారి విరుచుకుపడిన వరద బీభత్సం 2 గ్రామాలను తుడిచిపెట్టేసింది. మెరుపు వేగంతో రెస్క్యూ టీమ్స్ ప్రయాణం మొదలుపెట్టాయి. మొదట స్టేట్ రెస్క్యూ టీమ్స్ బయలుదేరాయి. ఆ తర్వాత Indian army, navy, air force, coast guard disaster relief team, పోలీసులు, ఫారెస్ట్, ఎక్సైజ్తో పాటు వెహికల్ డిపార్ట్మెంట్ లాజిస్టిక్ మెటీరియల్తో ఆ ప్రాంతాలకు బయలుదేరాయి. కానీ మెయిన్ రోడ్లు మూసుకుపోయాయి, బ్రిడ్జిలు కొట్టుకుపోయాయి. దీంతో చుట్టూ తిరిగి కోలికోడ్ నుంచి అక్కడికి చేరుకున్నారు. చీకట్లో ఏమీ కనిపించడం లేదు. నీతు జోజో చెప్పిన ఇల్లు ఆనవాళ్లే లేవు. కొంతమంది వేగంగా వచ్చి కొండపైకి చేరుకున్న వారు కనిపించారు. నీతు జోజో ఎక్కడా అని అడిగారు. ఆమె ఇల్లు నది ఒడ్డుకు ఉండేది. కానీ అదే ఇల్లు ఇప్పుడు నది మధ్యలో ఉన్నట్లు కనిపిస్తోంది. బహుశా ఆమె చనిపోయి ఉండొచ్చని చెప్పారు. ఆమె మాత్రమే కాదు, ఆమె కుటుంబంలోని 5గురు చనిపోయారు.
ఇక ఒడ్డుకు కొట్టుకొస్తున్న వారికి తాళ్లు అందించి కాపాడారు. మరికొంతమంది మీదకు భారీ వల విసిరి లాగేశారు. అలానే ప్రాణాలతో తన మనవరాలని గట్టిగా పట్టుకున్న వన్నప్ప రాంబళ్ళి మొయిదే ప్రాణాలతో బయటపడ్డాడు. సమయానికి ఉదయం 5 గంటలకు ఆయన తన కూతురు మనవరాలతో కొట్టుకుపోతుంటే దేవుళ్లలా వచ్చి సిబ్బంది కాపాడారు. ఆయన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రాణాలతో బయటపడ్డ ఆయన తన కూతురు మనవరాలతో కలిసి తన ఇంటికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న మొప్పాడి పట్టణ స్కూల్లోని ప్రభుత్వ శిబిరంలో ఉన్నారు. ఆ రోజు రాత్రి జరిగిన ఘటన గురించి చెప్పారు ఆయన. మొయిదై కొత్తగా రెండంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నారు. అందులో ఆయన కూతురు మనవరాలతో కలిసి ఉంటున్నారు. భార్య కొన్నాళ్ల క్రితమే చనిపోయారు. అల్లుడు ఉద్యోగం కోసం గల్ఫ్కెళ్లాడు. ఆ రోజు రాత్రి 1 గంట ప్రాంతంలో తన ఫోన్ మోగింది. మొదట ఫోన్ లిఫ్ట్ చేయలేదు. పదే పదే కాల్స్ రావడంతో లిఫ్ట్ చేశారు ఆయన. తన బంధువు ఫోన్ చేశాడు. పైనుంచి వరద వస్తోంది, మన వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. ఇంట్లో నుంచి బయటకు వచ్చి కొండ మీద ఉన్న రోడ్డు దగ్గరకు వెళ్ళమని చెప్పారు. ఆయన కంగారుగా వెళ్లి చూశారు. తన ఇంటికి కాస్త దూరం నుంచి నది ప్రళయంలా వేగంగా వెళుతోంది. గాఢ నిద్రలో ఉన్న వారు ఏమీ గమనించలేదు. చల్లగా ఉందని తలుపులు కిటికీలు పెట్టుకుని పడుకున్నారు. ఇక ఆయనకు ఎటు వెళ్లాలో కూడా తెలియలేదు. తన ఇంటి పక్క నుంచి దూరంగా వెళదామంటే దారి కనిపించడం లేదు. దీంతో మన ఇంటి వరకు రాదులే అని నిర్లక్ష్యంగా ఉన్నాడు ఆయన. కానీ పదే 10 నిమిషాల్లో ఇంట్లోకి నీళ్లొచ్చేశాయి. దీంతో బయలుదేరదామని రెడీ అయ్యేలోపే ప్రవాహం పెరిగింది. ఇంట్లో నడుమలోతు నీళ్లొచ్చేశాయి. దీంతో మనవరాలని భుజాల మీద కూర్చోబెట్టుకున్నాడు. కూతుర్ని కూడా గట్టిగా పట్టుకోమన్నాడు. ఆయన ఆలోచన ఏంటంటే వరద కాసేపట్లో తగ్గుతుందిలే అనుకున్నాడు. కానీ తగ్గడం లేదు. భుజాల వరకు నీళ్లొచ్చేశాయి. తన తల మాత్రమే కాస్త పైకి ఉంది. మనవరాలు ఏడుస్తూ భుజాల మీద కూర్చుంది. కూతురేమో తండ్రిని గట్టిగా పట్టుకుని నిలబడింది. ఇంతలో భవనం ఒరిగినట్లు అనిపించింది. అంతే, బయటికి వెళ్ళాలి, ఇందులోనే ఉంటే చనిపోతామనుకున్నాడు. ధైర్యం చేసి గేటు దగ్గరకు వచ్చారు. దూరంగా రక్షణ బృందాలు కేకలు వినిపించాయి. అంతే, గట్టిగా అరిచాడు మొయిదై. కానీ నది చప్పుడికి వానజోరికి అస్సలు ఏమీ కనిపించడం లేదు. దీంతో నది చివర అంచు వైపు వరద వేగం తక్కువగా ఉందని తెలివిగా పక్క ఇంటి ప్రహరీ ఎక్కి జాగ్రత్తగా మనవరాలని కూతురిని తీసుకుని వస్తుండగా గోడ కూలిపోయింది. అంతే, ఒక్కసారిగా నదిలో పడిపోయారు. గట్టిగా కేకలు వేశారు. అప్పుడే సరిగ్గా రక్షణ దళాల కంటపడ్డారు. తాళ్లు పట్టుకుని ముగ్గురు వ్యక్తులు సాయం చేసి ఆ ముగ్గురిని లాక్కొనొచ్చారు. వాస్తవానికి ఇది ప్రాణాలకు తెగించి చేసిన సాహసం. ఎందుకంటే భీకరంగా రాళ్లు కొట్టుకుని వస్తున్నాయి. కానీ అదృష్టం బాగుండడంతో ఆ ముగ్గురు ప్రాణాలతో బయటపడ్డారు. చనిపోయామనుకున్న వారిని దేవుడే పంపినట్లుగా వచ్చి కాపాడారు రెస్క్యూ సిబ్బంది. నా ఇల్లు నామరూపాలు లేకుండా పోయింది. కనీసం నదిలో నా ఇల్లు ఎక్కడ ఉందో కూడా తెలియడం లేదని వాపోయారు ఆయన. నా ఇంటి పక్కన ఉండే నా భార్య సోదరి, ఆమె భర్త, కొడుకు, కోడలు, చిన్నపిల్లలు అందరూ చనిపోయారని రోధించాడు. నా అదృష్టం వల్లే నేను బ్రతికాను, ఆ ముగ్గురు దేవుళ్ళలా వచ్చారని రక్షణ బృందానికి చేతులెత్తి దండం పెట్టారు మొయిదై. ఇలా ప్రతి ఒక్కరిది కన్నీటి కథే.
నీతు జోజో ఇప్పుడు ప్రాణాలతో లేరు, ఆమె కుటుంబం కూడా లేదు. కానీ వందల మందిని ఆమె కాపాడారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె వీడియో అలా వైరల్ అయింది. ఇప్పుడు సహాయ దళాల పని దాదాపుగా ముగిసింది. రాష్ట్ర ప్రభుత్వమే రోడ్డు మార్గాలను వేస్తోంది. నది ఏర్పడి బురద రాళ్లే మిగిలాయి. ఇక రెండు ఊర్ల స్వరూపమే లేదు. మిగిలిన ఇళ్లు ఎప్పుడు కూలిపోతాయో తెలియదు. వారంతా ప్రాణాలతో మిగిలారు. ఇప్పుడు ఎంతో మంది అనాథలయ్యారు. భార్య లేనివారు, భర్త లేనివారు, ఇలా ఒక్కో వ్యక్తి కథ ఒక్కోలా ఉంది. బహుశా మొయిదే మాత్రమే అదృష్టవంతుడని చెప్పొచ్చు. కేరళ కోసం ఎంతో మంది శ్రమిస్తున్నారు. సహాయక శిబిరాల్లో ఏడుస్తున్న పిల్లలు ఎంతో మంది ఉన్నారు. అంటే తెలిసి తెలియని వయసులో ఉన్నవారు పాల కోసం ఏడుస్తూ ఉన్నారు. అలాంటి పిల్లల కోసం కూడా ముందుకొచ్చారు. స్తన్యం కావాలి అంటే మేమున్నామని ముందుకొచ్చారు ఓ జంట. ఆకలితో ఉన్న వారికి పాలివ్వడానికే ఓ జంట అక్కడే ఉన్నారు. ఆ భర్త చెప్పేది ఏమిటంటే తన భార్య ఎవరికైనా ఎప్పుడైనా ఏ క్షణమైనా సరే పాలివ్వడానికి సిద్ధంగా ఉందని ఆయన తెలియజేశారు. ఈ మాట చిన్నదే కావచ్చు, కానీ కదిలించేది. అయితే ఇదిలా ఉంటే ఇప్పుడు వయనాడ్కు మరో కష్టం వచ్చి పడింది. మొత్తం జిల్లానే నివాసానికి పనికిరాదనే అభిప్రాయాలు నిపుణులు చెబుతున్నారు. మొత్తం కేరళలో 19,000 చదరపు కిలోమీటర్లు లేదా భూమి ప్రాంతంలో 49.7% ల్యాండ్ స్లైడ్స్ ఏర్పడే భూభాగంలోనే ఉంది. అందులో Wayanad ప్రమాదకరమైన వెస్టర్న్ ఘాట్లో ఉంది. ఐఐటి ఢిల్లీ నివేదిక ప్రకారం 31.5% కొండ ప్రాంతం ఎప్పుడైనా సరే ప్రమాదకరంగా మారచ్చు. దాని కింద లేదా కొండల మీద చుట్టుపక్కల నివాసం ఎప్పటికైనా ప్రమాదమేనని చెబుతోంది. కానీ కేరళలో Wayanad famous tourist place. మరీ ముఖ్యంగా మాన్సూన్ టూరిజం ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్. హోమ్ స్టేస్ నుంచి ఎన్నో రిసార్ట్స్ అక్కడ ఉన్నాయి. కానీ ఇవే కొంపముంచాయని ప్రముఖ ఎకాలజిస్ట్ మాధవ్ గాడ్గిల్ చెప్పారు. అందం కోసం రోడ్లేశారు, లొకేషన్ వ్యూస్ కోసం కొండను చదును చేసి రిసార్ట్లు కట్టారు, వాటి పక్కన కృత్రిమ సరస్సులను నిర్మించారు. దీంతో కొండల గట్టితనం పోయింది. కొన్ని గట్టి పొరలను తీసేయడంతో సాయిల్ పైపింగ్ వల్ల కొండ చర్యలు విరిగిపడుతున్నాయని చెప్పారు. ఇక ఇప్పుడు ప్రమాదం జరిగిన ఏరియా చాలా సెన్సిటివ్ ప్రాంతం. దీన్ని వదిలేయాల్సి ఉండేది. నిజంగా మానవ తప్పిదాలు లేకుంటే ఇంతలా ప్రమాదం జరిగేది కాదని చివరకు నది పక్కన ఇల్లు నిర్మించారు. కానీ నది ఇవాళ కాకుంటే మరో 25 ఏళ్ల తర్వాత అయినా ఎలానే ఉగ్ర రూపంతో విస్తరిస్తుంది. కాబట్టి నది చుట్టుపక్కల ప్రాంతాల్లో నిర్మాణాలు వద్దని చెబుతున్నారు ఆయన. Wayanadను కాపాడడం ఎలా అంటే మాత్రం మొత్తం కేరళలో 6 ఎకాలజికల్లీ సెన్సిటివ్ జోన్స్ ఉన్నాయి. వాటిలో ఇప్పుడు ప్రమాదం జరిగిన ఏరియా మోస్ట్ సెన్సిటివ్ ఏరియా అని 2011లోనే ఎకాలజిస్ట్ గాడ్గిల్ ప్యానెల్ హెచ్చరించింది. దీన్ని ESZ గా ఆయన ఎప్పుడో చెప్పారు. అంతేకాదు 1,29,000 చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో కనీసం కొండ మీద పలుగు పెట్టి రోడ్డు కూడా వేయొద్దని హెచ్చరించారు. అంతేకాదు రైలు మార్గాలు, మైనింగు, రోడ్లు, ఇళ్ల నిర్మాణాలు చేయొద్దని కూడా చెప్పారు. కానీ ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. ఎకో టూరిజం పేరుతో మొత్తం ధ్వంసం చేశారు. ఇప్పుడు పెనుముప్పుతో అల్లకల్లోలమైంది. ఇది మాత్రమే కాదు, ఇక Wayanadతో పాటు ఇతర జిల్లాల్లోని సెన్సిటివ్ ఏరియాలను కూడా అలర్ట్ చేయాలని ప్రభుత్వానికి సూచించారు ఆయన. అయితే ఇప్పుడు మరో విషయంపై కూడా వివాదం జరుగుతోంది. మన దేశంలో ఎంతో టెక్నాలజీ పెరిగినా కూడా ఖచ్చితమైన వాతావరణ హెచ్చరికలు రావడం లేదనే విమర్శ ఉంది. కేవలం తుఫాన్లను మాత్రమే ఖచ్చితంగా చెబుతున్నారు. అల్పపీడనంతో పాటు వాయుగుండాల గురించి క్లియర్గా శాటిలైట్ ఇమేజ్ ఉంటుంది కాబట్టి వాతావరణ కేంద్రం చెబుతోంది. మాకు ఖచ్చితమైన సమాచారం పిన్ పాయింట్ లొకేషన్తో ఎంత మేర వర్షం పడొచ్చో కనీసం 3 రోజుల ముందే చెప్పేలా చూడాలని సైంటిస్టులను కేంద్రాన్ని కోరారు సీఎం పినరయి విజయన్.
ఎందుకంటే కొద్ది రోజుల క్రితం లోక్సభలో హోంమంత్రి అమిత్ షా తాము ముందే హెచ్చరించినా కేరళ పట్టించుకోలేదని దారుణమైన విమర్శ చేశారు. కానీ వాతావరణ శాఖ కేవలం ఎల్లో అలర్ట్ మాత్రమే ఇచ్చింది, అది కూడా వెబ్సైట్లో. ఎల్లో అలర్ట్ అంటే పెద్ద ప్రమాదం ఏమీ కాదు, భయపడాల్సిన పని లేదు అని. కానీ మొత్తం కొండ చర్యలు విరిగిపడ్డ తర్వాత ఆ మరునాడు కానీ రెడ్ అలర్ట్ జారీ చేయలేదు వాతావరణ శాఖ. మరి దీనివల్ల ఉపయోగం ఏంటని నిలదీస్తున్నారు కేరళ నేతలు. విదేశాల్లో ఏ ప్రాంతంలో ఎంత మంచు కురుస్తుందో కూడా ఖచ్చితంగా వారం ముందే చెబుతున్నారు. మరి మనకేమో వాన పడుతుందంటే రాదు, ఎండ కాస్తుందంటే వర్షం వస్తున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి అధునాతన సాంకేతిక పరిజ్ఞానం అందించి లొకేషన్ వారీగా సమాచారం ఇవ్వాలని, అది కూడా కనీసం 3 రోజుల ముందే చెప్పాలని కేరళ సీఎం అన్నారు. వేరే అభివృద్ధి చెందిన దేశాలు చెప్పగా మనమెందుకు అంచనా వేయలేకపోతున్నాం? అయితే ఇది రాజకీయాలకు సమయం కాదు, కానీ ఆత్మవిమర్శ చేసుకోవాలి. మాకు వాతావరణ వివరాలను ముందే చెప్పాలని కోరారు ఆయన. ఏదేమైనా జరగరాని ఘోరం జరిగిపోయింది. ప్రతి ఒక్కరూ ఇప్పుడు Wayanad ప్రజలను ఆదుకోవాల్సిన సమయం వచ్చింది. Save Kerala, save Wayanad.